నమస్తే. నల్లగొండ లోక్సభ స్థానంలో ఈసారి పోటీ హోరాహోరీగా సాగడం ఖాయమని తెలుస్తోంది. ఇక్కడి నుంచి గత ఎన్నికల్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. నాటి టీఆర్ఎస్ అభ్యర్థి వేమిరెడ్డి నరసింహారెడ్డిపై 25,000కు పైగా మెజారిటీతో విజయం సాధించారు. 5 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా 3 దశాబ్దాల రాజకీయ అనుభవం కలిగిన ఉత్తమ్ గత ఎన్నికల్లో తొలిసారి ఎంపీగా పోటీ చేసి గెలిచారు. ఈసారి ఉత్తమ్ పోటీ చేస్తారా లేదా, అలాగే బీఆర్ఎస్ ఎవరిని బరిలోకి నిలుపుతుంది అనేది కీలకమే. ఇక బీజేపీ నుంచి గత ఎన్నికల్లో పోటీ చేసిన గార్లపాటి జితేంద్ర కుమార్ మరోసారి అవకాశం దక్కుతుందని భావిస్తున్నారు. ఇక గత ఎన్నికలతో పోలిస్తే బీజేపీ కాస్త బలపడటం కూడా ఆ పార్టీకి కలిసొచ్చే ఛాన్స్ ఉంది. అయితే పోటీ మాత్రం బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ఉండనుంది. ఉమ్మడి రాష్ట్రంలో జరిగిన ఎన్నికల్లో కానీ, తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికల్లో కానీ నల్గొండలో అత్యధిక సార్లు గెలిచిన రికార్డ్ కాంగ్రెస్దే. 2014 సార్వత్రిక ఎన్నికల్లో ఆ పార్టీ నల్లగొండ స్థానం నుంచి ఏకంగా 1.93 లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందింది. 2019లో కాంగ్రెస్ 25,000 ఓట్లతో గెలిచింది. అప్పటి అసెంబ్లీ ఎన్నికల్లోనూ సూర్యాపేట మినహా మిగిలిన 6 అసెంబ్లీ సెగ్మెంట్లలో కాంగ్రెస్ అభ్యర్థులే గెలుపొందారు. గత పార్లమెంటు ఎన్నికల చరిత్ర చూసినా కాంగ్రెస్ లేదంటే కమ్యూనిస్టులే ఈ స్థానాన్ని నిలుపుకుంటూ వచ్చారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటయ్యాక జరిగిన తొలి ఎన్నికల్లో సైతం బీఆర్ఎస్ మూడో స్థానానికి పరిమితమైంది. కానీ 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ లోక్సభ పరిధిలోని శాసనసభ స్థానాల్లో లెక్కలు మారిపోయాయి. కాంగ్రెస్ అడ్రస్ గల్లంతైంది. ఇక్కడ 7 నియోజకవర్గాల్లో 6 చోట్ల టీఆర్ఎస్ అభ్యర్థులే గెలిచారు. హుజూర్ నగర్లో కాంగ్రెస్ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రమే గెలువగా నల్లగొండ, దేవరకొండ, నాగార్జున సాగర్, మిర్యాలగూడ, కోదాడ, సూర్యాపేటలో టీఆర్ఎస్ జెండా ఎగురేసింది. ఈ పరిస్థితి మొత్తం రాజకీయ వాతావరణాన్ని మార్చేసింది. అయినా సరే గత ఎన్నికలో ఉత్తమ్ కుమార్ రెడ్డి విజయం సాధించారు. అయితే 2023లో అసెంబ్లీ ఎన్నికల్లో సీన్ మారిపోయింది. సూర్యాపేటలో బీఆర్ఎస్ గెలవగా మిగతా అన్ని చోట్ల కాంగ్రెస్ విజయం సాధించింది. ఇక ఈసారి ఎన్నికలు కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సంబంధించినవి కావడం ఎన్నికలపై ప్రభావం చూపవచ్చు. దీని వలన కాంగ్రెస్, బీఆర్ఎస్ తో పాటు బీజేపీ కూడా పోటీలో రావడం ఖాయం. కేంద్రంలో తామే అధికారంలోకి వస్తామని, రాహుల్ గాంధీ ప్రధాని అవుతారని ప్రచారాన్ని సాగించే అవకాశం కాంగ్రెస్ కి ఉంది. ఇక బీఆర్ఎస్ ద్వారా జాతీయ స్థాయిలో సత్తా చాటాలని భావిస్తున్న కేసీఆర్ కి ఈ ఎన్నికలు కీలకమే. కేంద్రంలో చక్రం తిప్పాలంటే 16 ఎంపీ సీట్లు గెలవాలంటూ బీఆర్ఎస్ పార్టీ మరోసారి ప్రచారం చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ కేంద్రంలో తామే అధికారంలోకి వస్తామని, అప్పుడు కాంగ్రెస్ తరపున తనను గెలిపిస్తే రాష్ట్రానికి సేవ చేయడానికి వీలుంటుందని కాంగ్రెస్ భరోసా కలిగించగలిగితే మరోసారి గెలిచే ఛాన్స్ ఉండొచ్చు. అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికల పరిస్థితి వేర్వేరుగా ఉంటుందని, దేశ రాజకీయాలు, ప్రధాని ఎవరు కావాలనే అంశాన్ని బట్టి ఓటింగ్ ఉంటుందని బీజేపీ నాయకులు కూడా వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో ఆ పార్టీ నేతల్లో ధీమా వ్యక్తమవుతోంది. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వాల్లో మంత్రులుగా, ఇతరత్ర హోదాల్లో కీలకంగా పనిచేసిన జానారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రామ్రెడ్డి దామోదర్ రెడ్డి ఈ లోక్సభ పరిధిలో ఉండటంతో కాంగ్రెస్ కి కలిసొస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో నల్లగొండ నియోజకవర్గ ప్రజలు కాంగ్రెస్ అండగా నిలిచారు.
ఇక్కడ మొదటి లోక్సభ నుంచి దాదాపు అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ లేదా తెలుగుదేశం పార్టీ హవా కనిపిస్తోంది. కానీ నల్లగొండలో మాత్రం కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఎక్కువ సార్లు గెలిచింది. మొదటి లోక్సభ నుంచి మూడో లోక్సభ వరకు, ఆ తర్వాత 10వ లోక్సభ నుంచి 12వ లోక్సభ వరకు, అనంతరం 14వ లోక్సభకు లెఫ్ట్ పార్టీ ప్రాతినిధ్యం వహించింది. 1999లో టీడీపీ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి, 2004లో లెఫ్ట్ పార్టీ నుంచి సురవరం సుధాకర్ రెడ్డి, 2009, 2014లలో కాంగ్రెస్ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి గెలిచారు. 2018లో కాంగ్రెస్ నుంచి ఉత్తమ్ విజయం సాధించారు. నల్గొండ లోక్సభ నియోజకవర్గం పరిధిలో 14,95,580 మంది ఓటర్లు ఉన్నారు. 7,47,281 మంది పురుష ఓటర్లు, 7,48,299 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. ఈ లోక్సభ నియోజకవర్గంలో మొత్తం జనాభా 20,43,419, గ్రామీణ జనాభా 76.24%, పట్టణ జనాభా 23.76%గా ఉన్నారు. నల్గొండ పార్లమెంటు స్థానం పరిధిలో మొత్తం 14,95,580 మంది ఓటర్లు ఉండగా అందులో మహిళా ఓటర్లు 7,48,299 మంది కాగా నల్గొండ పార్లమెంటు స్థానం పరిధిలో మొత్తం 14,95,580 మంది ఓటర్లు ఉండగా అందులో మహిళా ఓటర్లు 7,48,299 మంది కాగా పురుషులు 7,47,281 మంది ఉన్నారు. నల్గొండ లోక్సభ నియోజకవర్గం 7 శాసనసభ నియోజకవర్గాల్లో 6 అసెంబ్లీ సెగ్మెంట్లలో మహిళా ఓటర్లు పురుష ఓటర్ల కంటే అధిక సంఖ్యలో ఉన్నారు. వీరు విజయాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. అలాగే అభ్యర్థి ఎంపిక కూడా గెలుపు ఓటములను నిర్ణయించే ఛాన్స్ ఉంది. అలాగే నల్గొండలో బీజేపీ నుంచి గూడూరు నారాయణరెడ్డి, రావుల శ్రీధర్ రెడ్డి పేర్లు ప్రచారంలో ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి గుత్తా సుఖేందర్ రెడ్డి లేక గుత్తా అమిత్ పోటీ చేసే ఛాన్స్ ఉంది. కాంగ్రెస్ నుంచి జానారెడ్డి, పటేల్ రమేష్ రెడ్డిలలో ఒకరు పోటీ చేయొచ్చు. అయితే ఆ పార్టీ అగ్రనేత సోనియాను తెలంగాణలో బరిలో నిలపాలని కాంగ్రెస్ చూస్తోంది. ఇప్పటికే అధిష్టానానికి తీర్మానం పంపింది. ఈ నేపథ్యంలో నల్లగొండ బరిలో సోనియా పోటీ చేయవచ్చునని తెలుస్తోంది. దీనిపై క్లారిటీ రావాల్సి ఉంది. ఇవన్నీ కూడా గెలుపు ఓటముల్ని ప్రభావితం చేసే ఛాన్స్ ఉంది.